युवा हाम्रो शक्ति हो। नेताको छोरा गाडीमा।
నేపాల్ వీధులు నిరసనలతో అట్టుడుకుతున్నాయి. ఫేస్‌బుక్, యూట్యూబ్, ఎక్స్ సహా ప్రధాన సోషల్ మీడియా ప్లాట్ఫాములపై ప్రభుత్వం నిషేధం విధించడమే ఈ ప్రజాందోళనకు కారణమైంది. రాజధాని ఖాట్మండులో పదివేల మంది ప్రజలు పార్లమెంటును ముట్టడించడానికి తరలివచ్చారు. ముళ్లకంచెలను, బారికేడ్లను తోసుకొని ముందుకు సాగిన నిరసనకారులకు, పోలీసులకు మధ్య తీవ్ర ఘర్షణలు చెలరేగాయి. ఆందోళనకారులను చెదరగొట్టడానికి పోలీసులు బాష్పవాయువు, వాటర్ క్యానన్లను ప్రయోగించారు. ఈ ఘర్షణల మధ్యలో ఒకరు మరణించడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. దీనితో శాంతి భద్రతలను కాపాడడానికి ప్రభుత్వం సైన్యాన్ని మోహరించి పార్లమెంటు పరిసరాల్లో కర్ఫ్యూ విధించింది. ప్రభుత్వం ఈ నిషేధాన్ని ఎందుకు విధించింది? నకిలీ ఐడీలతో విద్వేష ప్రసంగాలు, తప్పుడు సమాచారం వ్యాప్తి చెందుతున్నాయని, మోసాలు జరుగుతున్నాయని మరియు ఈ ప్లాట్ఫామ్లు దేశంలో నమోదు చేసుకోవడంలో విఫలమయ్యాయని ప్రభుత్వం ఆరోపిస్తోంది. అయితే ఈ నిషేధం భావప్రకటన స్వేచ్ఛపై దాడి అని నిరసనకారులు వాదిస్తున్నారు. నిరసనలు హింసాత్మకంగా మారడంతో కర్ఫ్యూ విధించారు. నేపాల్లో ప్రస్తుత పరిస్థితి అత్యంత ఉద్రిక్తంగా కొనసాగుతోంది.